ఉన్నతంగా సర్కార్ విద్యా సంస్థలు. రాష్ట్రంలో తొలి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభం. ఇంటర్ కళాశాలలో తీరిన అధ్యాపకుల కొరత. ఉన్నత విద్యపై రెండేళ్ల ప్రగతి నివేదికలో ప్రభుత్వం. సర్కార్ కళాశాలలో అధ్యాపకులు ఉండరు, మౌలిక సదుపాయాలు ఉండవు అనేది ఒకప్పటి మాట. గత రెండేళ్లలో చేపట్టిన సంస్కరణలతో ప్రభుత్వ కళాశాలలో ఊహించని మార్పులు వచ్చాయి. వందల కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు అధ్యాపక ఖాళీలు భర్తీ, కొత్త వర్సిటీల ఏర్పాటుతో రాష్ట్రంలో ఉన్నత విద్యారంగం శరవేగంగా పురోగమిస్తుంది అని ప్రభుత్వం పేర్కొంది. ఉన్నత విద్యలో గత రెండేళ్లలో సాధించిన ప్రగతి నివేదికను విడుదల చేసిన అందులో విషయాన్ని చెప్పింది. మొత్తంగా చూసుకుంటే రాష్ట్రంలో 430 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు ఉండగా వాటిలోని 1286 అధ్యాపకుల ఖాళీలను భర్తీ చేశారు. 55 మంది అధ్యాపకులకు ప్రిన్సిపల్గా, మరో 2 మంది డిగ్రీ కళాశాల అధ్యాపకులుగా పదోన్నతి కల్పించారు. ఈ రెండు ఆర్థిక సంవత్సరాల్లో ఇంటర్ విద్య కోసం దాదాపు 1000 కోట్లు ఖర్చు చేశారు. ఫిజిక్స్ వాలాతో ఆన్లైన్లో జేఈఈ, నీట్ కోచింగ్ ప్రారంభించారు. వచ్చే మార్చి నాటికి ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ ఆన్లైన్ శిక్షణ కోసం తరగతి గదిలో ఇంటరాక్టివ్ ప్యానెల్ బోర్డులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. కొత్తగా కే సముద్రం, పటాన్చెరు, షాద్నగర్, మునుగోడులో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేశాం. రాష్ట్రంలో తొలి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను కోస్గిలో నెలకొల్పాం. వచ్చే మార్చి నాటికి సెమిస్టర్ వారీగా అకాడమిక్ సీట్లను ప్రారంభిస్తాం. అడ్మిషన్లు, పరిశ్రమల్లో ఇంటర్న్షిప్ల ద్వారా 10,000 మంది పైగా విద్యార్థులకు శిక్షణ అందిస్తాం. రాష్ట్రంలో 109 ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు నేక గుర్తింపు పొందేందుకు అవకాశం ఉండగా వాటిలో ఏకంగా 98 కళాశాలలు దాన్ని సాధించాయి. అందుకు కారణం ఆ కళాశాలకు 2020-21లో వార్షిక బడ్జెట్లో 416 కోట్లు ఉండగా ఇప్పుడు 773 కోట్లు పెంచాం. వచ్చే మార్చి నాటికి ఇంటర్న్షిప్ ప్రాంగణ నియామకాల కోసం ఇండస్ట్రీ అకాడమిక్ లింకేజ్ సెల్ను కూడా నెలకొల్పుతాం. హైదరాబాద్లో వీరనారి చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీ, కొత్తగూడలో doctor Manmohan Singh earth science university ఏర్పాటు చేస్తాం అయితే కొలిపాం. పాలమూరు వర్సిటీలో లా ఇంజనీరింగ్, శాతవాహన వర్సిటీలో లా, తెలంగాణ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలను ప్రారంభించామని చెప్పేసి చెప్పారన్నమాట. సో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నత విద్యకు సంబంధించి బాగా అభివృద్ధి అయితే చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ కళాశాల కంటే ధీటుగా ప్రభుత్వ కళాశాలను అయితే ఏర్పాటు చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.